Hello friends, అందరికీ అస్సలాము అలైకుం. నేనైతే దోహా ఖతర్లో ఉన్న అల్కోర్ అనే ప్లేస్ని అయితే చూపించడానికి అయితే పోతున్నా. ఇది దోహా Qatar నుంచి అరవై కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది అల్కోర్ అనే ప్లేస్. ఇక్కడ చూస్తారు కదా, గ్రీన్ సిటీ అనేది అనొచ్చు ఇక్కడనైతే. దీన్ని గ్రీన్ సిటీ అని కూడా అనొచ్చు. ఎక్కువ అంటే తక్కువ మంది రెసిడెన్షియల్స్ అయితే ఇక్కడ ఉంటారు. కానీ ఏంటంటే చాలా అంటే చాలా అందంగా అనిపిస్తుంది. నాకైతే విపరీతంగా నచ్చుతుంది అల్కోర్ పోవాలంటే. ఎందుకంటే అక్కడ ఉన్న చిన్న చిన్న చెట్లు కానీ ప్రతి దగ్గర కూడా గ్రీనరీ అనే గ్రీనరీ ఉంటుంది. ఇండ్ల పక్కన చెట్లు ఉంటాయి. చాలా చాలా అంటే ఇండియాలో కనిపిస్తుంది ఇట్లా అంటే ఈ ప్రదేశాలు చూసినప్పుడు. ఇక్కడ చూస్తారు కదా, రకరకాల డిజైన్స్ అయితే ఉన్నది. అల్తకీర్ అనే ప్లేస్ అని అంటే దగ్గర దగ్గర డెబ్బై ఐదు నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ చూస్తారు కదా డిజైన్స్ అయితే ప్రతి రౌండ్ అబుల్లో కూడా. ఇక్కడ దుబాయ్లో అలైన్ అనే ఒక ప్లేస్ ఉంటుంది, సేమ్ అలైన్ లెక్క కనిపిస్తుంది. ఎందుకంటే నాకు చాలా ఇష్టం అలైన్ అనే ప్లేస్. ఇక్కడ చూసినట్టయితే ప్రతి ఇంట్లో కూడా చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తారు కదా, చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు ఇండియాలోనే కనిపిస్తుంది ఇదైతే. అసలు చూడనీకైతే రెండు కళ్ళు అయితే సరిపోతలేవు. ఇవన్నీ అరబోళ్ళ ఇండ్లు, చుట్టుపక్కల ఏవైతున్నాయో అరబ్ అరబోళ్ళ ఇండ్లు. ప్రతి ఇంటి దగ్గర కూడా ఎన్నో కార్లు ఉన్నాయి చూస్తారు కదా. ప్రతి ఇంటి దగ్గర కూడా దగ్గర నాలుగు నుంచి ఐదు పది కార్లు అయితే ఉంటాయి. చూస్తారు కదా, ఇక్కడ సముద్రానికి దగ్గరనైతే వచ్చేసిన. ఇక్కడ ఏదైతే నా వెహికల్ని అయితే పార్క్ చేసిన పార్క్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తారు కదా, సముద్రం వైపుకి అయితే నేనైతే వెళ్తున్నా. అల్ తకీర్ బీచ్ అని అంటారు దీన్ని. ఇక్కడ కూర్చున్నకి చైర్స్ గిన్నె అన్నీ వేసిర్రు. ఇక్కడ ఈవినింగ్ అయితే మస్తు మజా అనిపిస్తుంది ఇక్కడ వస్తే. సాయంకాలాన సాగర తీరాన అలా బీచ్లో నడుచుకుంటూ పోతే ఏమన్నా ఉంటుందా? చూస్తారు కదా, అలలు కూడా మామూలుగానైతే లేవు. నేనైతే వచ్చింది మాత్రం మిట్ట మధ్యాహ్నము. ఈవినింగ్ వస్తే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తారు కదా, ఈ బండల మధ్యలో నడుచుకుంటూ పోతున్నా. అలలు ఇక్కడ ఎవరు కూడా నిర్మానుష్యంగా ఉంది బీచ్ అయితే. చాలా అంటే చాలా అందంగా ఉంది. అసలు డెఫినెట్గా ఇక్కడ ఖతార్లో ఉంటే కనుక ఎప్పుడైనా మీరు అల్కోర్ కానీ అల్కోర్కు దగ్గరలో ఉంటే కనుక డెఫినెట్గా విజిట్ చేయాల్సిన బీచ్లో ఇది ఒకటి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఎక్కువ మంది రెసిడెన్షియల్స్ ఇక్కడ చూస్తారు కదా, సీ వ్యూ హౌజెస్ అయితే ఉన్నాయి. అంటే ఇవి చాలా ఎక్స్పెన్సివ్. నేనైతే ఇక మళ్ళీ నా టైం అయిపోయిందని బయలుదేరిన. అక్కడ చూస్తారు కదా స్కూల్స్ కానీ ఇక్కడ గ్రీనరీ అయితే అత్యద్భుతం అనుకోవచ్చు ఇక్కడ. ఇదైతే నా ఫేవరెట్ ప్లేస్ అనుకోవచ్చు. నేనైతే ఇక్కడ వెహికల్ని అయితే పార్క్ చేసి రోడ్డుకు అవతల వైపు ఉన్న ఒక పార్క్ అయితే తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. పార్క్ అయితే మామూలుగానైతే లేదు, పార్క్ అని కాదు ఇక్కడ గ్రీనరీ గడ్డి అయితే పెట్టిరు. గడ్డి పెట్టిన తర్వాత ఇక్కడ చూస్తారు కదా పిట్టెలు గిన ఇవన్నీ ఆర్టిఫిషియల్ అన్నట్టు చూస్తే రియల్ రియలిస్టిక్గా అనిపించినాయి. చూడనీకైతే రియల్గా అనిపిస్తున్నాయి. ఈ బర్డ్స్ అయితే చాలా రియలిస్టిక్గా అయితే చేసిర్రు. చూస్తారు కదా, అసలు నేను దగ్గరికి అయిందాక నేను అసలు అనుకోలేను, దగ్గరికి పోయినా కానీ కనిపించాయి. చూస్తారు కదా, ఇవి ఒక ఐరన్ తోటి చేసిర్రు. ఫ్రెండ్స్ తోటి పిక్నిక్ వచ్చి ఇక్కడ మాత్రం కూర్చుంటే మామూలుగానైతే ఉండదు. అసలు మిట్ట మధ్యాహ్నం చూస్తారు కదా ఎంత గ్రీన్గా కనిపిస్తుందో గడ్డిగిన. ఇది చూస్తారు కదా, బర్డ్ అయితే మామూలుగానైతే లేదు, అసలు ఆర్టిఫిషియల్ అనిపిస్తాను లేదు దగ్గరికి నుంచి చూసినా కానీ. చూస్తారు కదా ఇక్కడ చెట్లు అయితే చాలా చెట్లు అయితే ఉన్నాయి. చెట్ల కింద ఏ చెట్టు కింద కూర్చున్నా కానీ భోజనం చేస్తే మామూలుగానైతే పోదు ఫుడ్ అయితే. ఇక్కడనైతే ఇక్కడ నుంచి చాలా దూరం వరకు ఉంది అయితే పార్క్ అయితే. ఇక్కడ కూడా ఒక చెట్టు అవుతుంది, చెట్టు నీడల చూస్తారు కదా, చెట్ల నీడ కరువు అయిపోయింది ఇక్కడనైతే. దాని తర్వాత వచ్చేసి నేనైతే ఇదైతే మున్సిపాలిటీ, అది గవర్నమెంట్ కాంప్లెక్స్ అని అనేది ఉన్నది. దీంట్లో అన్ని రకాల ఆఫీసులు అయితే ఉంటాయి గవర్నమెంట్కి సంబంధించింది. నేనైతే బయలుదేరిన ఇక్కడ నుంచి అయితే. దాని తర్వాత ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే చాలా అంటే చాలా షాప్స్ అయితే కనిపిస్తున్నాయి మీకు. చాలా మంది రెసిడెన్షియల్కి అల్కోర్ అనేది చాలా అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఎక్కువ రష్ ఉండదు, అంతగానము అసలు సౌండ్సే ఉండదు ట్రాఫిక్కి సంబంధించి. ఇక్కడ చూస్తే ఒరిడ్ ఆఫీస్, వోడాఫోన్ ఆఫీసులు అయితే ఉన్నాయి. అన్ని ఐటమ్స్ ఇక్కడనే దొరుకుతుంది. ఇది వచ్చేసి గవర్నమెంట్కి సంబంధించిన మున్సిపాలిటీ, మామూలుగానైతే లేదు. ఇక్కడ చూస్తారు కదా మెక్డొనాల్డ్స్, కేఎఫ్సి, డొమినోస్ పిజ్జా, అర్దీస్, అన్ని అన్ని
అన్ని రకాల ఫుడ్కి సంబంధించిన రెస్టారెంట్ షాప్స్ అయితే ఇక్కడనైతే ఉన్నాయి. చూస్తారు కదా, ఇక్కడ అంటే చాలా అంటే చిన్న చిన్న ఒక్కటి కూడా నాకు తెలిసి అయితే ఫోర్ నాలుగు అంతస్తుల బిల్డింగ్ అయితే ఎక్కడ కూడా కనబడదు. చూస్తారు కదా, రోడ్ అయితే నిర్మానుష్యంగానే అవుతుంది. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ పక్కనే అల్కోర్ మాల్లా లూలు అవుతుంది, సఫారీ మాల్స్ అయితే ఉన్నాయి, సఫారీ హైపర్ మార్కెట్ అయితే ఇక్కడనే ఉంది. చూస్తారు కదా, ఇక్కడనైతే అన్సారీ గ్యాలరీ కూడా ఇక్కడనే ఉంది. బ్యాక్ టు స్కూల్స్ అనేది అడ్వర్టైజ్మెంట్ అయితే చేస్తారు, ఎందుకంటే స్కూల్స్ చాలా చాలా అవుతున్నాయి కాబట్టి దానికోసం అన్సారీ గ్యాలరీ వాళ్ళు కూడా బ్యాక్ టు స్కూల్స్ అని వేసారు. ఎందుకంటే స్కూల్స్ స్కూల్కి సంబంధించిన పిల్లల ఐటమ్స్ అన్నీ అక్కడనే దొరుకుతాయి. ఇక్కడ చూస్తారు ఒక బ్యూటిఫుల్ మాస్క్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. దగ్గర దగ్గర మళ్ళీ నేనైతే అల్కోర్ నుంచి గరాఫా పోయే హైవే అయితే ఎక్కింది. ఇదైతే అల్కోర్ స్టేడియం. అల్కోర్ స్టేడియం అయితే చాలా పెద్దనైతుంది. దాని పక్కన ఇదైతే పార్కింగ్ లాట్, దాని పక్కన ఇటువైపు కూడా పార్కింగ్ లాట్ ఉంది. దానికి క్రాస్ చేయగలిగి పెడల్ స్టేషన్ బ్రిడ్జ్ కూడా ఉంది. దాని ముంగటనైతే అంబులెన్స్, మన ముంగటనైతే అంబులెన్స్ అయితే పోతుంది. ఇక్కడ ఎవరు కూడా పేషెంట్ లేరు, నార్మల్గానే అయితే పోతుంది. ఇంకా మన జర్నీ అయితే ఇలానైతే అయిపోయింది. బ్యూటిఫుల్ అల్కోర్ అయితే యూస్ చేసిర్రు కదా. మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండానైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.